బెండకాయ ఫ్రై చేసాను, ఎలా చేశానో చూపిస్తాను రండి. హలో హాయ్ నమస్తే అండి. బెండకాయ ఫ్రై చేస్తున్నాను. ఫ్రైకి స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడెక్కినాక ఇట్లా పోపు దినుసులు వేసేసుకొని ఇందులోనే 2 వట్టిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా తెల్లగడ్డ అంతా వేసుకొని ఇలా కలుపుకోవాలి. అది కొద్దిగా వేగినాక బెండకాయలన్నీ కడిగి క్లీన్ చేసుకొని ఇట్లా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకొని ఇవి కూడా ఇందులో వేసేసుకున్నాం. కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకొని ఇట్లా కలిపేసుకొని మూత పెట్టుకున్నాం. ఇట్లా మూత పెట్టుకొని కొద్దిగా సేపు సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకున్నాం. మూత తీసుకొని వేగినాయా లేదా ఇట్లా కలుపుకోవాలి. మీరు అప్పుడప్పుడు ఇట్లా కలుపుకుంటూ ఉంటే ఒకటి ఒకటి కచ్చుకోకుండా బాగా ఇట్లా విడివిడిగా వస్తాయి, క్రిస్పీగా వస్తాయి, బాగుంటాయండి. ఇది దీంట్లో ఆనియన్స్ అవి ఏమీ వేయలేదు. ఒక ఆపరేషన్ చేసుకున్న బాలింత వాళ్ళకి పత్తానికి చాలా బాగుంటుంది. అన్నంలో కూడా బాగా వేగిపోయిందండి. ఇందులో నేను ఏమీ పొళ్ళు వేయట్లేదు, కొద్దిగా మిరప్పొడి వేస్తున్నాను. పప్పల పొడి, కొబ్బరి పొడి అవంతా ఏమీ వేయలేదండి. అయిపోయింది. సాల్ట్ సరిపోయిందా లేదా చూసేసుకొని ఒక 5 మినిట్స్ నుంచి సిమ్లో స్టవ్ కట్టేసుకోవడమే. బాగా సరిపోయిందండి సాల్ట్ కూడా. స్టవ్ కట్టేసుకుందాం. చాలా బాగుంటుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి చూడండి.